హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి పచ్చడి రెసిపీ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. నేను ఇప్పుడు ముందుగా ఈ ఆరేడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. ఇప్పుడు ముల్లంగి అండి, ముల్లంగి అలాగే పల్లీలు చట్నీ చేయబోతున్నాను. చట్నీ అంటే అన్నంలోకి పచ్చడి చేయబోతున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి. టమాటాలు ఒకటి కానీ రెండు కానీ తీసుకోవాలి. అలాగే క్యాప్సికమ్, ఈ క్యాప్సికమ్ ఒకటి తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే పల్లీలు పల్లీలు వచ్చేసి ఒక హాఫ్ కప్ అన్నమాట. హాఫ్ కప్ అంటే మరి ఎక్కువైతే లేవు, కొంచెం అంటే కొంచెం టేస్ట్ కోసం వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే కనుక ఇంకా చట్నీ లాగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలన్నీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలన్నీ కూడా ఇట్లా వేయించుకొని ఈ పొట్టుతోనే ఇలానే ఉంచేసుకోవాలి. తీసి ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ అంటే అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొంచెం స్టెప్ బై స్టెప్గా వేసుకొని వేయించుకోవాలి. అలాగే టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. కరివేపాకు అయితే మూడు రెమ్మలు తీసుకున్నాను. కరివేపాకు అయితే ఆప్షన్. ఇవన్నీ కూడా మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఉడికించినటువంటి క్యాప్సికమ్ టమాటాలు తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ముల్లంగి, ఈ ముల్లంగి లాస్ట్లో వేసుకోవాలంటే కొంచెం స్మెల్ లాగా వస్తుంది కదా. ఇవి ఇలా అన్నీ కలిపి కాకుండా ఇలా సపరేట్గా కనుక వేయించుకుంటే కొంచెం స్మెల్ అనేది కూడా పోతుంది. అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ముల్లంగి కూడా ఇలా ఫ్రై చేసుకున్నాక తీసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలి. ఒకవేళ రోట్లో దంచుకోవాలి అనుకుంటే దంచుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వీటిని మిక్సీలో వేస్తున్నాను. ఇవన్నీ చల్లారి పెట్టుకున్నాం కదా, ఈ చల్లారి పెట్టుకున్నటువంటి ముల్లంగి ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. క్యాప్సికమ్, జీరా వేసేటప్పుడు అయితే వీడియో స్కిప్ అయిందండి. జీరా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు చాలా తక్కువగా కొంచెం తీసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి నాలుగు వెల్లుల్లి, అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా రాకుండా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసి పల్లీలు వేసాం కదా, పల్లీలు అయితే మెత్తగా రావద్దు, చాలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. పచ్చడి అనేది కచ్చా పచ్చగా అలాగే అన్నంలో తినటానికి కూడా బాగుంటుంది. ఇట్లా చూసారు కదా, ఇలా పలకలు పలకలుగా ఉంది. అలా ఇప్పుడు ఉల్లిపాయ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్నప్పుడు ఒకటే ఒక్క రౌండ్ తిప్పాలి, ఎక్కువ అవసరం లేదు. ఒకే రౌండ్ వేసే తాలింపు కూడా పెట్టట్లేదు ఈ పచ్చడిని, నేను డైరెక్ట్గా ఇలానే ఉంచుతున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కనుక తాలింపు పెట్టుకోవచ్చు.
ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముల్లంగి, క్యాప్సికమ్, పల్లీలు. ఈ పచ్చడి చేసే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నం పెట్టేసుకుని ఈ పచ్చడిని ఇలా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కనుక ఉంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్. వేడి వేడి అన్నం, నెయ్యి, పచ్చడి చూడండి, ఎంత టేస్టీగా ఉండేటువంటి క్యాప్సికమ్, ముల్లంగి, పల్లీల పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఒక అన్నంలోకనే కాకుండా దోశకు కూడా చాలా బాగుంటుంది పచ్చడి. అందరూ ట్రై చేయండి. Thank you, thank you for watching.